Hello friends, welcome to Swathi Varun.
ఇక్కడ చూసారా,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రోడ్డు మొత్తం కూడా ఫుల్ ఖాళీ చేసేసారనమాట.
ఫ్రెండ్స్, ఈరోజు మీతో ఒక మంచి వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమీర్పేట అంటేనే ఫుల్ షాపింగ్ ఉంటుంది కదా.
వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోడ్డు చూసారా ఎంత క్లియర్గా ఉందో.
అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఏంట్రా అంటే ఎలాగో ఊరెళ్తున్నాను కదా, సరే ఇలా అమీర్పేటలో స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, సరే వెళ్ళి చూద్దాం, ఏమైనా నచ్చితే తీసుకుందామని వెళ్ళాను అనమాట.
ఎందుకంటే ఫ్రెండ్స్, వీడియోస్ నేను రెగ్యులర్గా పెట్టట్లేదు కదా, సో అందుకనేసి మీరు ఒక లైక్ కొట్టడం వలన ఏంటంటే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనేసి దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, చాలా అంటే చాలా డేస్ తర్వాత నేను అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా, అంటే మనకి సౌత్ ఇన్ ఏమంటారు కేఎల్ఎం వీటి ఎదురుగా మొత్తం లైన్ లైన్ మొత్తం అంతా షాపింగ్ ఫుల్ చీప్ అండ్ కొంచెం బెస్ట్ క్వాలిటీలో చిన్న చిన్నవి మంచిగా దొరుకుతాయి కదా అనేసి నేనేంటంటే షాపింగ్ కోసం, అరే చాలా డేస్ అయింది వెళ్ళక, సరే ఒకసారి వెళ్దాము ఏమైనా నచ్చితే తీసుకుందాం అన్నట్టు వెళ్ళా అనమాట.
ఈ చివరి నుండి ఆ వరకు పోలీసులు మొత్తం కూడా అనమాట. షాపింగ్స్ అన్నీ రిమూవ్ చేసేసారు. ఇంకా ఎక్కడ కూడా షాపింగ్స్ లేవు, అన్నీ క్లోజ్. అమీర్పేట క్లియర్గా ఉంది.
నేను వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ ఒక్క షాప్ కూడా లేదు.
చూసారా, అన్ని మొత్తం కూడా రిమూవ్ చేస్తున్నారు షాపింగ్ అంతా.
ఇక్కడ చూస్తున్నారు కదా, పోలీసులు అయితే అన్నీ మొత్తం పెట్ ఏ షాప్ కూడా ఓపెన్ చేయకుండా క్లోజ్ చేపిస్తున్నారనమాట.
వ్యాన్ డబ్బులు మరి అన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట.
అది ఎందుకు అనేది నాకు కూడా అంత క్లారిటీగా అయితే తెలీదు. బట్ నిన్న అయితే అమీర్పేట్ లైన్ మొత్తం కూడా ఫుల్ అండ్ ఫుల్ ఫ్రీగా ఉందబ్బా.
సైడ్ ఇక్కడ షాప్
ఎక్కడో లోపల ఎక్కడో ఉన్న ఇదో ఇలా లోపల లోపలికి ఉన్న షాప్స్ని మాత్రమే వదిలేశారు.
ఇక్కడ దొరికిందబ్బా
రోడ్డు మీదకి పెట్టిన ప్రతి ఒక్కటి కూడా తీయించేస్తున్నారనమాట.
చిన్న షాపు, ఎవరు లోపల ఉండడం వల్ల వదిలేసినట్టున్నారు.
మరి అది ఎందుకు ఏంటి అంటే రోడ్డుకి ఏమైనా ట్రాఫిక్కి ప్రాబ్లం అవుతుందనో ఏమో మరి తెలీదు. మొత్తానికైతే షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. అందుకేనేమో వెళ్ళక వెళ్ళక వెళ్తే ఇలాంటి ట్విస్ట్లే జరుగుతాయి అనుకుంటా నాకు తెలిసి. నిజంగా చాలా కాలం అయిపోయింది అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళక.
ఎక్కడ కూడా చిన్న షాపింగ్ కూడా లేదు.
ఎలాగో ఊరికి వెళ్తా ఇంకా టూ డేస్లో, అందుకనేసి అంటే పిల్లల కోసం ఏమైనా చిన్న చిన్నవి వస్తువులు దొరుకుతాయి కదా, మరీ అన్నీ కాకుండా అనిపించింది అనమాట నాకు.
అమీర్పేట మొత్తం ఫుల్ అండ్ ఫుల్ ఖాళీ చేసేసారబ్బా. పోలీసులు ఉన్న షాప్స్ తప్ప బయట షాప్స్ అన్నీ క్లోజ్.
సరే వెళ్ళి చూద్దాం, ఏమైనా మనసుకు కానీ కంటికి కానీ నచ్చినట్టయితే తీసుకుందాం అనుకొని నేను వెళ్తే నా అదృష్టం చూసారా ఎలా ఉందో, ఒక్కటంటే ఒక్క షాప్ కూడా లేదు కనీసం పిల్లలకు సంబంధించినవి.
ఎక్కడ చూసినా పోలీసులే ఉన్నారు ఈరోజు ఏంటో ఆ టైం అలా ఉంది, ఏం చేద్దాం. ఇలా క్లోజ్ ఏముందనుకుంటా.
లాస్ట్లో ఇది ఒక చిన్న షాప్ దొరికిందనమాట.
దొరక దొరక దొరికిందబ్బా ఒక్క షాపు.
సరే అనేసి ఇంకా ఫైనల్గా మా బుడ్డదానికి రబ్బర్ బ్యాండ్లు, చిన్న చిన్న రబ్బర్లు ఉంటాయి కదా అలాంటివి అయితే ఒక రెండు మూడు ప్యాకెట్లు, క్లిప్పులు, అంటే చిన్న చిన్న వస్తువులు బుడ్డదాని కోసం సంబంధించినవి అయితే తీసుకున్నాను అనమాట.
ఇదెంత?
ఓకే సారీ, అన్నీ తీసుకొని మొత్తము అమీర్పేట అంతా తిరిగేసాను. సరే చూద్దాం తట్టుకో, అమీర్పేటలో అయితే ఎలాగో ఏమీ దొరకట్లేదు అనేసి బిగ్ బజార్ వరకు అయితే వెళ్ళాను అనమాట. బిగ్ బజార్లో కొంచెం చిన్నపిల్లలకి సంబంధించిన డ్రెస్సెస్ చాలా బాగుంటాయి, చూద్దాం ఒకవేళ నచ్చితే అక్కడైనా తీసుకుందాం అనుకుని వెళ్తే నా అదృష్టం ఎలా ఉంది తెలుసా, బిగ్ బజార్ కూడా క్లోజ్ ఉందన్నమాట నిన్న. ఏంటో నాకైతే నిన్న భలే అనిపించింది ఫ్రెండ్స్ నిజంగా.
స్మార్ట్ బజార్. నేను వచ్చిన వేళవిశేషం ఏంటో, ఈరోజు అన్ని క్లోజే ఉన్నాయి.
అరే వెళ్ళక వెళ్ళక వెళ్తే అన్నీ ఈరోజే క్లోజ్ ఉండాలా, ఏదో చిన్న చిన్న వస్తువులైనా తీసుకుందాం అనుకుంటే ఏదీ లేదు.
అమీర్పేటలో షాపింగ్ లేదు, బజార్ చూస్తే ఇది క్లోజ్ ఉంది.
ఇక్కడ నాకు బాగా జోక్ అనిపించిన మ్యాటర్ ఏంటంటే, అమీర్పేట్ మొత్తం తిరిగి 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 లాస్ట్కు నేను కొన్నవి ఏవైనా ఉన్నాయి అంటే పల్లీలు అనమాట. నాకు లాస్ట్లో పల్లీలు కనిపించాయి. తిరిగి తిరిగి మొత్తం అంటే అంతా తిరిగి తిరిగి చిరాకు దొబ్బేసి అబ్బా పల్లీలైనా దొరికాయి, లాస్ట్కి పల్లీలు తీసుకొని తినుకుంటూ పోదాం అనిపించింది. సరే అనేసి పల్లీలు తీసుకున్నాం. పల్లీలు ఒక ట్వంటీ రూపీస్ పల్లీలు తీసుకొని పల్లీలు తినుకుంటూ జూడియోకి వెళ్ళాను అనమాట. సరే వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఒరిజినల్ వాయిస్తో చూడండి. I hope మీకు కూడా కొంచెం నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే వీడియోకి లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
ఇదిగో ఈ పల్లీలు దొరికాయి లాస్ట్. అమీర్పేట మొత్తం తిరిగితే ఇంకా లిఫ్ట్ ఎక్కేసి లోపలికి వెళ్ళిపోదాం. సరే జూడియోకి వెళ్ళి చూద్దాం ఏదో ఒకటి. ఓ మనకి అమీర్పేటలో కూడా షాపింగ్ వచ్చేసిందా లోపల మెట్రో స్టేషన్లో. అట్టట్టట్టే భూమి మీద పడుకొని మరి ఫైట్ చేస్తున్నాడు రయ్యా ఈడు ఎవడో కానీ. ఓ వావ్, బయట ఇంకొన్ని ఇవ్వట్లేదు అనేసి లోపల పెట్టారనమాట షాపింగ్ మొత్తం. టు జూడియో చివరి ఆఖరిలో నాకు మిగిలింది ఇది ఒకటే ఇంకా. సరే పద ఎంచక్క జూడియోలోకి వెళ్దాం. ఓ వావ్,
जाना अपना गेट रे.
ఎంత ఉంది?
సరే.
సర్లే అట్లీస్ట్ జూడియోలో అయినా ఏమైనా తీసుకుందామని అనుకుంటే ఇక్కడ చూసారా, ఒక్కొక్క దాని మీద ఉన్న రేట్లు చూస్తుంటే నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి అనమాట. అంటే బయట మనము రెండు కొనవలసిన అంటే రెండు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడున్న కాస్ట్కి ఒక్కదాని కాస్ట్కి బయట మనం రెండు కొనేయచ్చు. సో అలా ఉన్నాయి. నిజానికైతే ఇది మనతోనే అవ్వదులే అనేసి ఇంకా జూడియో మొత్తం ఒక రౌండ్ వేసేసాను అనమాట.
Oh my god, black super ఉంది.
కాస్ట్ మమ్మీ ఏంటయ్యా, అన్నీ ఆస్తులే రాపించుకుంటారా? ఓ వావ్, ఎంతెంత బాగున్నాయో. Four hundred okay reasonable. Two ninety nine అంట. ఇది చూసారా, వేసుకుంటూనే వేసుకోకుంటూనే ఇంకా ఇంత పలచంగా ఉంది. My God. Okay బా ఫుల్ నెట్ ఫ్రీ షో. ఎర్ర ఎర్ర వీడియో మొత్తం తిరిగేద్దాం. Four hundred five hundred sorry. Okay బుల్లి బుల్లి బాగున్నాయి. మన బడ్జెట్లో మనకు వచ్చినవి ఇది ఒకటిలే, ఇదొకటి ఇదొకటి, ఇవి రెండు వేసేద్దాం. ఇంతసేపు తిరిగినందుకు.
సో మొత్తానికి వచ్చేసి జూడియో అంతా తిరిగి ఈ రెండు మాస్కులు తీసుకున్నా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరొక వీడియో. మేము.